నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం.
సూర్యోస్మి, నేను మీ విక్రమాదిత్య. ఆరోగ్యమే మహాభాగ్యం, ఆరోగ్యం భాస్కరాధీనం. ఆదివారం మద్యం, మాంసం, మైథునం వద్దు, ఆరోగ్యం ఐశ్వర్యం వద్దు. మీరు ఆచరించండి, పది మందిని ఆచరింపచేయండి. ఆచరించండి, ఆరోగ్యవంతులుగా ఉండండి. ఆచరించండి, ఐశ్వర్యవంతులు కండి. ఆచరించండి, ఆనందంగా జీవించండి. సూర్యోస్మి.
జ్యోతిష్య శాస్త్రం ఒక అద్భుతం. వేదాంగమైన జ్యోతిష్య శాస్త్రం అనేటువంటిది మానవ జీవన గమనానికి ఒక వరం. జ్యోతిష్య శాస్త్రం నీ జీవితంలో వెలుగు నింపే ఒక భాష. ఆ భాష నీకు అర్థమైతే ప్రకృతి నీతో మాట్లాడుతుంది.
అస్ట్రాలజీ నేర్చుకోవాలి అనుకునే వారికి అద్భుత అవకాశం. మురళీధర శర్మ గారి అస్ట్రాలజీ క్లాసెస్ అతి త్వరలో మొదలు కాబోతున్నాయి. హండ్రెడ్ పర్సెంట్ జాబ్ గ్యారంటీ. వివరాల కొరకు సంప్రదించండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, సన్ స్పిరిచువల్ సొసైటీ ఫౌండర్, సూర్య ఉపాసకులు విక్రమాదిత్య గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి.
సూర్యోస్మి తల్లి.
సుఖమైన దుఃఖమైన పూర్వజన్మ నుంచి ఖచ్చితంగా తెచ్చుకున్నాం, దాన్నే అనుభవిస్తూ ఉంటాం.
Hundred percent.
అయితే సుఖం వస్తే హాయ్, అబ్బా ప్రశాంతం. కానీ పాపం మాత్రం వద్దు అంటే ఎలాగా? ఈ జీవుడు ఉన్నదే అనుభవించటానికి.
అంతే.
కానీ ఎవరికైనా ఇప్పుడు నాకు నాకు కష్టం కావాలండి అంటే ఎవరు ఒప్పుకుంటారు, ఎవరు ఆహ్వానిస్తారు? మరి ఈ పూర్వజన్మ పాపం ఖచ్చితంగా పరిపక్వం చేసుకోవాలి. రకరకాల పాపాలు చేసి ఉంటాం, తెలియదు ఏం చేసామో తెలియదు. పశ్చాత్తాపం ఖచ్చితంగా పడుతూ దాన్ని పరిపక్వం చేసుకునే విధానం ఏదైనా ఉందా, చెప్తారా ప్రేక్షకులకి?
హండ్రెడ్ పర్సెంట్ చెప్పాలమ్మా. మీరు ఏమన్నారు? పూర్వజన్మకు సంబంధించింది అది మనం జ్యోతిష్ శాస్త్రంలో తీసుకున్నప్పుడు జాతక చక్రంలో దేనిగా తీసుకుంటాం అంటే మనకి లగ్నం శరీరం, ద్వితీయం వాక్కు కుటుంబం ధనం, తృతీయం విక్రమస్థానం సోదరులు, చతుర్థం తల్లి కంఫర్ట్స్, పంచమం పిల్లలు ప్రేమ ఎడ్యుకేషన్, సిక్స్త్ వచ్చి రుణము రోగము శత్రువులు, సప్తమం వచ్చి partners marriage partner business partner, అష్టమ స్థానం డార్క్నెస్ సైన్స్ అకల్ట్, మనం పూర్వజన్మలో చేసినటువంటి ప్రారబ్ధాలు ఎయిత్.
అకల్ట్ ఎయిత్ లో ఉంటుందా?
అలాగే తొమ్మిది పూర్వ పుణ్యస్థానం, పూర్వ నైన్త్ పూర్వ పుణ్యం, అష్టమం మనం చేసినటువంటి పాపాలు,
పూర్వ ఓకే.
టెన్త్ కర్మ, లెవెన్త్ ఈ కర్మ చేయడం ద్వారా వచ్చినటువంటి లాభం, ట్వెల్త్ మోక్షం.
కర్మ, లాభం, చాలు ఇంకా మోక్షం. రైట్.
అంటే నిజంగానమ్మా చాలా చూడండి, నాకు ఆనంద బాష్పాలు వచ్చేస్తాయి. ఒక అద్భుతమైనటువంటి చట్రంలో భగవంతుడు ప్రతి విషయాన్ని తెలుసుకోవడానికి మనకి వేదాల్లోను పురాణాల్లోను ఇతిహాసాల్లో పెట్టి ఒక చట్రాన్ని బిగించి మన చేతికిస్తే మనం డెవలప్మెంట్ వెళ్ళిపోతుంది. ఇప్పుడు ఇప్పుడు జరుగుతున్నటువంటి ఈ కుంభయుగం సైన్స్, ఇప్పుడు ఈ సైన్స్ ఇంతకు ముందు కూడా ఉంది, ఇప్పుడే ఎందుకు వ్యాప్తి చెందుతుంది? మనం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటే ఇప్పుడు కుంభయుగానికి అధిపతి రాహు, ఆయన సైంటిఫిక్.
రాహు ఎక్కడున్నాడు? మనకి మీనంలో ఉన్నాడు.
ఇప్పుడు మీనంలో అవును, మళ్ళీ కుంభంలోకి వస్తాం.
ఆయన రివర్స్ నడక కదా, నెక్స్ట్ ఎక్కడికి వెళ్తాడు? కుంభంలోకి వెళ్ళిపోతాడు ఆయన. అంటే ఇదంతా కూడా పరిణితి అంతా కూడా ఒక రకమైనటువంటి అభివృద్ధి జరుగుతూ ఉంది. ఒక రకంగా మనం చాలా ఎదరికెళ్ళిపోతాం. ప్రకృతి పరంగా చూస్తే చూడండి వైపరీత్యాలు ఎలా ఉన్నాయి. ఒక పక్కనే ఎక్కడెక్కడైతే పొరపాట్లు అధికంగా జరిగినాయో అక్కడక్కడ డ్యామేజ్ చేసుకుంటూ, అంటే ప్రకృతి, భగవంతుడు కాదు, ప్రకృతి తన ప్రతాపాన్ని చూపిస్తూ ఇక్కడ లోటుంది, ఇక్కడ వెళుతుంది అని చెప్పేసి తీసుకొస్తుంది. మరి దీనికి ఏం చెయ్యాలి మీరు అడిగింది, ఇది the instrument అమ్మా. కానీ అంటే ఈ ఇన్స్ట్రుమెంట్ ఈ జన్మలో కృష్ణవేణి అనే గర్భంలో ఫ్యాక్టరీలో తయారైంది. దీనికి ఎలాంటి సంబంధం ప్రారంధంతో సంబంధం లేదు. మరి ఇప్పుడు వచ్చే కష్టాలు ఇది ఇది అనుభవిస్తుందా, నేను అనుభవిస్తున్నానా?
ఇదే
ఇది అనుభవిస్తుంది. అంటే కింద పడ్డాను, తెగింది, బ్లడ్ వస్తుంది.
నొప్పి దానికి
అప్పుడు మీరు ఇదే సందర్భాన్ని రాములు గారు తెలుసుకుంటే దీనికి దెబ్బ తగిలింది, దీనికి దెబ్బ తగిలింది, నొప్పి వస్తుంది, నాకు కాదు.
అంటారు ఆయన.
అంటే ఆ నేనెవరు?
ఆత్మ.
ఈ పడటం కూడా, ఈ పడటం దెబ్బ తగలడం కూడా బ్లూ ప్రింట్ లోపల ఉంది, వాడి దగ్గర ఉంది. ఆ వాడెవడు? నేను. I am that I am, I am not the body, I am not the mind, I am not the thought. ఈ ఆలోచన నేను కాదు, ఈ దేహాన్ని నేను కాదు, ఈ బుద్ధిని నేను కాదు. మరి నేనెవరు? నేను ఆత్మస్వరూపాన్ని. ఆత్మకారకుడు ఎవరమ్మా?
సూర్యుడు.
సూర్యుడు.
రైట్.
అందుకని అంటే మీకు అష్టాక్షరి గురించి విన్నారు కదా, మనం అష్టమ స్థానం గురించి మాట్లాడుతున్నాం.
అవును.
అష్టాక్షరి అంటే మనకి మంత్రాలు పంచాక్షరి అంటే ఐదవ స్థానాన్ని మనం బాగు చేసుకోవాలంటే పంచాక్షరి మంత్రాన్ని చదవాలి.
ఓం నమ శివాయ చదువుకుంటే ఫిఫ్త్ హౌస్, పిల్లలు పుట్టడం, ప్రేమ.
పంచాక్షరి
రైట్ రైట్.
ఏడు జెడ్ ఏమా శివుడి కన్నా ప్రేమించేవాడు ఇంకెవరు
ఇంకెవ్వరు ఉండరు. తండ్రి మా బాబోయ్.
<laughs> శివతత్వం అది చెప్తుంది. అంటే అసలు మనం ఒక ఫ్యామిలీ ఏర్పడాలి. ఆయన ఒక్కడే కూర్చుంటాడా? ఆయన ఆయన పక్క అమ్మ, అమ్మ ఒళ్ళో గణపతి, కుమారస్వామి, శివ కుటుంబం అంతా పరివారం ఎంత ముచ్చట. శివుడు అంటే కళ్యాణకారకుడు అమ్మ.
Hundred percent
ఆనందాన్ని అసలు ఇక వర్ణించగలవా?
వర్ణించలేం.
ఇరవై నాలుగు గంటలు ఆయన కౌగిలిలోనే, ఆయన ఆయన ఒడిలోనే ఉన్నాం మనం. పంచమ పంచమ ద్వారా వస్తుంది మనం చేసేటువంటి పంచాక్షరి. ఐదు శక్తివంతమైనటువంటి అక్షరాలు కలిస్తే పంచాక్షరిగా అయింది. ఇక మనకి ఇంకొకటి ఉంది, అష్టాక్షరి.
అక్ష ఓం నమో నారాయణాయ.
ఇక్కడ మనం నమస్కారం చేస్తూ నారాయణుడా దాంట్లోంచి ఇక్కడ అంటే దీంట్లోంచి కొంచెం విడదీశారు. పంచాక్షరిలో ఉన్నటువంటి మాని నమో మనకి నమో నారాయణలోంచి రాణి తీసుకొచ్చి ఇద్దరిని తరింప చేయడానికి రాముల వారికి ఇచ్చారు.
అవును, రామనామం వచ్చింది.
రామనామం వచ్చింది. అంటే పంచాక్షరిలో ఉన్నటువంటి ప్రేమ, అష్టాక్షరిలో ఉన్నటువంటి ప్రారబ్ధ కర్మలోంచి రా అగ్నిబీజం, ఈ ఇలా ఈ సంపుటీకరణ చేస్తూ ఉండడంతో నాకు అనిపించింది, ఆత్మకారకుడు ఎవరు, ఈ ప్రారబ్ధాన్ని తెచ్చుకుంది ఎవరు, సూర్యుడు కదా. ఒక చిన్న అంటే అడిగా స్వామి ఏంటి దీనికి అంటే, ఓం సూర్యనారాయణాయ,
నమో ప్లేస్ లో సూర్య, అంతేనా?
సూర్య అంతే. ఇది సూర్య అష్టాక్షరి. మీరు చేయొచ్చు, చూడొచ్చు, పరీక్షించవచ్చు. నేను కొన్ని సూర్యోదయాలు కేబీఆర్ పార్క్లో ఆస్వాదిస్తూ రీసెర్చ్ చేసుకుంటూ ఉంటాను. నేను వెళ్ళిపోయి లోపలికి వెళ్ళిపోయి ఇంచుమించు ఒక గంట గంటన్నర పాటు సూర్య నమస్కారాలు, సూర్య అనుష్ఠానం చేసుకుని వస్తూ ఉంటాను ప్రతి నిత్యం.
ప్రతినిత్యమునా?
నేను సూర్యోదయ సూర్యాస్తమయాలని కేబీఆర్ పార్క్లో చూస్తాను.
ఇంకేందే అక్కడికి వెళ్ళిపోండి, దొరుకుతారు.
<laughs> నేను ఎవ్వరికీ కనిపించనమ్మా, నేను ఎవ్వరికీ కనిపించను.
కనిపించరా? దేవుడు కేబీఆర్ జల్లెడ పడతాం సార్.
చాలా మంది నడుస్తుంటారు, <laughs> అందుకనే కొంచెం దండకారుణ్యంలా ఉంటుంది. నేను నాతో పాటు ఎవరన్నా శిష్యులు వస్తే ఒకళ్ళు ఇద్దరిని లోపలికి తీసుకెళ్తాను.
ఓకే.
ఆ లోపలికి వెళ్ళిపోయి ఒక విశాలమైనటువంటి ప్లేస్ ఉంటుంది, అక్కడ సాధన చేసుకుంటాను. నాకు నా తండ్రికి మధ్యలో అడ్డులు ఏమీ ఉండవు, డిస్టర్బెన్సెస్ అంటే మనం మన పక్కన ఎవరిని వెళ్తుంటే చూడటం పలకరించడం చేస్తూ ఉంటారు కదా, అందుకని చెప్పేసి కొంచెం లోపలికి వెళ్ళి అక్కడ కూర్చొని చేసుకుంటూ ఉంటాను.
ఓకే.
అక్కడ ఈ సందర్భంగా నాకు అంటే రామేశ్వర యాత్రకు వెళ్ళేటప్పుడు <clears throat> Rameswaram వెళ్ళడానికి కూడా ప్రేరణ ఆయనే, వెళ్ళాలి, ఇది సూర్య ప్రతిష్ట కాబట్టి రామేశ్వరం వెళ్ళేటప్పుడు స్వామి ఇచ్చినటువంటి స్ఫురణ సూర్య అష్టాక్షరి మంత్రం. నేను సరదాగా తమిళనాడు వెళ్ళాం కదా, తమిళనాడులో అని చెప్పేసి అని తెలుగులో రాసి దాన్ని ట్రాన్స్లేట్ చేసి అక్కడ ఉన్నటువంటి డ్రైవర్లు మనతో పాటు తిరిగే వాళ్ళందరికీ మనకి రామసేతు దగ్గరికి తీసుకెళ్ళినటువంటి శివస్వామి గారు ఈ ఎస్ఐలో ఉన్నారు కదా, మధుర మధురైలో దర్శనాలు చేయించిన వాళ్ళందరికీ పంపించి అక్కడ షేర్ చేయండి, ఇది అందరిలో కూడా మార్పు తీసుకొస్తుంది, మీకు త్వరలో అద్భుతమైనటువంటి దర్శనాలు నాకు ఇప్పించారు, ప్రమోషన్లు రావాలి, ఉన్న స్థితి నుంచి ఇంకొంచెం పైకి ఎదగాలని చెప్పి కోరుకుంటున్నానని చెప్పడం జరిగింది. సూర్య అష్టాక్షరి మంత్రం మన ప్రారబ్ధ కర్మల్ని అగ్నిబీజం అది.
మరి ఎలా చేసుకోవాలి సార్? ప్రతినిత్యం చేయాలా? ఎన్నాళ్ళు? కర్మ ఎప్పుడు తీరుతుందో తెలియదు కాబట్టి ఎన్నాళ్ళు అనే ప్రశ్న వద్దు, ఉన్నన్నాళ్ళు చేయాలి.
ఉన్నన్నాళ్ళు
రైట్. ఎట్లా చేయాలి, ఎలా మొదలు పెట్టమంటారు?
అంటే మనకి చూడండి, అంపశయ్య మీద ఉన్నప్పుడు కూడా, అంటే ఆఖరి క్షణాల్లో ఉన్నప్పుడు కనీసం ఆ నారాయణ అనే ఒక వ్యక్తిని పిలిచినా కూడా మనకి ఈ జీవుడికి మోక్షం లభిస్తుంది అన్నారు. అసలు ప్రతినిత్యము ఆ నారాయణ నామస్మరణలో మనకి ఇప్పుడు చాలామంది అడుగుతారు, మనం మీరు అభిషేకం చేస్తున్నారు, పూజలు చేస్తున్నారు, భగవంతుడు కనిపిస్తాడంటే ఎస్, హండ్రెడ్ పర్సెంట్ దేవుడు ఒక్కడే, దేవుడు ఒక్కడే, ఇంక వేరే ఏదీ లేదు. అంటే ఇప్పుడు క్రిస్టియన్స్ చెప్తారు దేవుడు ఒక్కడే, ప్రభు ఒక్కడే, ముస్లిమ్స్ చెప్తారు అల్లా ఒక్కడే. ఎస్, దేవుడు ఒక్కడే. ఆ దేవుడు సూర్యుడు ఒక్కడే.
<laughs> రైట్.
చూపించగలరా? నేను చూపిస్తాను. దేవుణ్ణి చూసే దమ్ము నీకుంటే నేను చూపిస్తాను, కాదనండి.
వద్దన్నా కనబడుతుంటాడు పాపం ఆయన.
అందుకని ఒక అప్పుడప్పుడు ఒక్కొక్కసారి ఒక వారం పది రోజులు మబ్బు పెట్టినప్పుడు కనపడ్డు, అప్పుడు మనకి బట్టలు ఆరక బూజు బట్టి అప్పుడు ఎప్పుడో
మబ్బు పెట్టి అనుభవం బెంగెట్టుకుంటాం. బట్టలు వడియాలు కన్నా స్వామి నువ్వు. రైట్. అసలైతే ప్రారబ్ధ కర్మాన్ని కర్మని తొలగించేటటువంటి అపురూప శక్తి. మరి ఎలా మొదలు పెట్టాలి, ఎన్నిసార్లు పర్ డేగా మనం విభజించుకుని చేసుకోవాలి ఇత్యాది విషయాలు
అది అంటే ఎలాంటి అశౌచము దానికి అంటదమ్మా.
అంటారు.
నారా నమో నారాయణాయ అన్నది, ఓం సూర్యనారాయణాయ, ఓం సూర్యనారాయణాయ. దీన్ని అంటే ఉదయం చిత్తశుద్ధితో నియమనిష్టలతో సంధ్యావందనం చేసుకునే సమయంలో గాయత్రి తర్వాత ఈ మంత్రాన్ని చేసుకోవాలి.
రైట్.
గాయత్రి కంపల్సరీ చేయండి. అంటే గాయత్రి వేరు సూర్యుడు వేరు కాదు, సూర్యుడే గాయత్రి, సూర్య గాయత్రి. అందుకని కంపల్సరీ అనునిత్యము. అంటే ఇప్పుడు చాలామంది మాట్లాడుతున్నారు అర్ఘ్యం ఇవ్వండి, సంధ్యావందనం చెయ్యండి. అసలు సంధ్యావందనం చెయ్యకపోతే తినే అర్హత లేదు, తినే అర్హత లేదమ్మా. అది అంటే మీరు వైదికంగా ఉండుంటే బ్రాహ్మణులుగా, అంటే బ్రాహ్మణులు అంటే అదొక వేరే కులం కాదు, జ్ఞానం కలిగిన వాళ్ళని బ్రహ్మ బ్రాహ్మణుడు, అదొక జ్ఞానం తప్ప అదొక కులం కాదు. వాళ్ళు అంటే మీకు ఉపనయన సంస్కారం, సంస్కారాలను బట్టి మనం చేసుకునే ధర్మాలు ఉంటాయి కాబట్టి ఉపనయ సంస్కారాలు జరిగితే మీరు సంధ్యావందనం అనేది చేసుకోవడానికి ముద్రలు, గాయత్రి ఇవన్నీ ఎక్కువగా ఉంటాయి.
గాయత్రి ఉంటాయి.
మేము అది కాదు కాబట్టి సంధ్యావందనం అనేది కంపల్సరీ అర్ఘ్యప్రదానం చేస్తూ అదే సంధ్యావందనం అర్ఘ్యప్రదానం.
అదే సంధ్యావందనం.
ఒక మన ఎదురుగుండా ఒక రాగి పళ్ళెం పెట్టుకుని ఒక రాగి చెంబులో నీళ్లు వేసుకుని వీలైతే కొంచెం ఎర్రచందనాన్ని కలుపుకొని అర్ఘ్యప్రదానం చేసి రాగి పాత్రలోకి విడిచిపెట్టి దానిని తీసుకెళ్ళి మొక్కలకు విడిచిపెట్టాలి గాయత్రి మంత్రంతో.
ఓకే. ఓకే.
లేకపోతే ఆహా ఇలా వదిలేస్తే అవి కింద పడి చిమ్ముతాయి, అది మనం మళ్ళీ తొక్కకూడదు.
డైరెక్ట్ మొక్కల్లో వేసేయడం కాదు, చిమ్ముతాయి. అవును.
అది ప్రసాదం, తీర్థం అవుతుంది, జలం అయినా ఉదకాలకి అధిపతి. దాన్ని మనం అంటే ఎప్పుడైతే మన చేతుల్లో పడిందో, మంత్రశక్తి యాడ్ అయిందో అది ఒక శక్తిని సంతరించుకుంటుంది. ఒకవేళ అనుకుందాం ఇలా విడిచిపెట్టినప్పుడు ఆ శక్తి కింద పడ్డ జీవరాశి ఏదైనా ఉంటే దానికి తగిలితే షాక్ కొడుతుంది, చచ్చిపోయే ప్రమాదం కూడా ఉంది.
బాబాయ్.
అందుకని మనం చేసేది మనకు యోగ్యం అవ్వాలి, అవతల వాళ్ళకి ఇబ్బంది కలగకూడదు. కాబట్టి శ్రద్ధగా, శ్రద్ధ, భక్తి శ్రద్ధతో సంధ్యావందనం చెయ్యండి.
జాగ్రత్తగా.
జీవితాల్లో మార్పు రాకపోతే నిజంగా మీరు రెడ్ టీవీ ఛానల్కి వచ్చి కెమెరా ముందు కాలర్ పట్టుకుని అడగండి.
బా <laughs> It's a challenge. <laughs>
సంధ్యావందనం చేయండి, మీ జీవితాల్లో మార్పు రాకపోతే నన్ను అడగండి.
ఏయ్, అద్భుతం సార్. <laughs>
ఇంత దమ్ముగా ఎవరు మాట్లాడరమ్మా, నేను మాట ఎందుకంటే
ఎవరు మాట్లాడరు. <laughs> అయితే ఈ సంధ్యావందనం అయిన తర్వాత ఓం సూర్యనారాయణాయ ఎన్నిసార్లు చేయాలి?
ఓం సూర్యనారాయణాయ నూట ఎనిమిది సార్లు ప్రతిరోజు ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం భోజనానికి ముందు కూర్చుని, భోజనానికి ముందు కూర్చుని మీరంటే ఇప్పుడు అవకాశం ఉంటే అర్ఘ్యం ఇవ్వండి, లేదు ఆచమనం చేయండి.
ప్రతిరోజు కూడా. త్రిసంధ్యలు త్రిసంధ్యలు
మీ దగ్గర ఏదో గ్లాసు బాటిలో ఉంటుంది కదా, చేతిలో నీళ్లు వేసుకోండి. సన్నో దేవీరభీష్టయ ఆపో భవంతు పీతే సన్నో రభి స్రవంతునః. ఈ తీసుకునే ఉదకం మీకు అభ్యున్నతినిస్తుంది.
మరి ఇది ఇది రాదు కదా సార్ అప్పుడు.
<laughs> ఏమక్కర్లేదు, ఆచమ కేశవాయ స్వాహ, నారాయణ స్వాహ, మాధాయ స్వాహ.
కేశవాయ స్వాహ, ఆడవాళ్ళు అయితే కేశవాయ నమః. <laughs>
ఆడవాళ్ళైతే నమః అనుకోండి. ఏమొద్దు, రావు, ఇవి కూడా రావు అనుకోవడం ఎందుకు అనుకుందాం అంటే నేను ఏదో తింటున్నా తినేదాని గురించి దీన్ని ఎందుకు అనుకోవడం అనుకుంటే మూడు సార్లు మాత్రం తీర్థం తీసుకోండి.
నీళ్ళు పుచ్చుకోండి,
ఎందుకంటే ఇక్కడ కింద పెదానికి తగ్గడం వల్ల ఇసోఫాగస్ అనే నరం యాక్టివ్ అయ్యి మీరు తిన్నటువంటి ఆహారం స్వచ్ఛంగా పచనం అవుతుంది, గ్యాస్ట్రిక్ సమస్యలు, క్యాన్సర్లు రాకుండా ఉంటుంది. కాబట్టి మనకి తీర్థం తీసుకోవడం అనేది పెట్టారు.
వర్షం పంపిస్తారు. రైట్ అన్న,
అలాగే ప్రోక్షణ మంత్రాలు ఉంటాయి.
రైట్
చేతిలో నీళ్లు వేసుకుని అన్నం చుట్టూ అభికరించి ఆ అహం బ్రహ్మాస్మి, నువ్వు పూజలు చేయక్కర్లేదు అని చెప్పారు కదా.
రైట్.
ఒక ధర్మంలో అనుకున్నాం అహం బ్రహ్మాస్మి, నేనే దేవుణ్ణి అయినప్పుడు నేను పూజ ఎందుకు చేయాలి? కానీ మరి అహం బ్రహ్మాస్మి అన్నప్పుడు భగవంతుడికి నివేదన చేసేటప్పుడు ప్రోక్షణ చేస్తాం.
గాయత్రి మంత్రం చెప్తూ ప్రోక్షణ
ఓం భూర్భువస్వ తత్సవితుర్వరేణ్యం ఇది చేస్తాం కదా. అంటే దాని చుట్టూ ఏదైనా జీవరాశి ఉంటే ఒక గీత గీసి అక్కడ ఆగు, అక్కడ
దాటి రాదు అంతే, రాకు ఇక్కడికి, నీకు పెడతానని కొంచెం పెట్టడం కూడా మళ్ళీ <laughs> ఎంతో కొంత.
దాన్ని తీసి ఒక పెడతాం. తర్వాత కంపల్సరీ నే నేతిని వేసుకుని మనం గోముఖ ముద్రతో తీసుకుని అగ్నయ స్వాహ, సూర్యాయ స్వాహ, ఇంద్రాయ స్వాహ అని స్వాహాకారాలు చెప్తూ లోపల యజ్ఞగుండంలోకి వేసిన తర్వాత మీరు ఏం తింటారో తినండి, మొత్తం తెల్లన్నాన్ని మాత్రం అన్నం పరబ్రహ్మ స్వరూపం కాబట్టి ఆవునేతితో అభికరించి దాన్ని స్వాహాకారం చెప్తూ లోపలికి వేయండి.
ఐదు సార్లు. రైట్.
అష్టాక్షరి అంటే అష్టాక్షరి చేసి ఇది చెయ్యండి. మధ్యాహ్నం సంధ్యావందనం అయిపోయింది. సూర్యాస్తమయం సమయంలో శుభ్రంగా ఒక ఆరు ఐదున్నర ఆ సమయంలో ఇంకొకసారి అష్టాక్షరి మంత్రాన్ని చదువుకోండి. సంధ్యావందనం అయిపోయింది.
సో పూర్వ జన్మ పాపాన్ని ఖచ్చితంగా ఇలా ప్రక్షాళన చేయొచ్చు అని చెప్తున్నారు.
Hundred percent స్వామివారు ప్రసాదించినటువంటి వరంగా భావిస్తున్నాను.
Beautiful, beautiful. మేడం మధ్యాహ్నం మేము నాన్ వెజ్ తినేసాం, సాయంత్రం చేయొచ్చా?
అందుకనే చెప్పా అందుకనే చెప్పా మీరు ఏమైనా తినండి అన్నాను.
దీనికి <laughs> ఏమంటావు?
కానీ అది కూడా నిజంగా అది దానివల్ల ఏదైనా పాపం వస్తుంది అంటే ఎప్పుడైతే మీరు మంత్రాన్ని అభికరించి చుట్టూ జలం పోసారో, తీర్థం తీసుకున్నారో అది కూడా వస్తుంది. అలా అని చెప్పేసి అని మీరు మీ ఇష్టం వచ్చినట్టు పెట్టుకోవద్దు. అంటే తింటున్నారు, అలవాటు పడున్నాం. ఒకవేళ నిజంగా అది తప్పు అయితే మీరు చేస్తున్నటువంటి క్రియతో దాని మీద వ్యామోహం తగ్గాలి. నేను మానేయండి అని చెప్తే మానరు, దాని మీద వ్యామోహం కోరిక తీరాలి.
రైట్.
ఇది ఇలా ఇది కూడా ప్రసాదమే. లోపల ఉన్నది భగవంతుడికి మనం చేస్తున్నాం నివేదన అని అనిపించినప్పుడు లోపల ఉన్నటువంటి భగవంతుడు వద్దు అన్నాడు అనుకోండి, తిన తినాలనిపించదుగా, నాకు తినాలనిపించట్లేదురా.
తినాలనిపించు.
జనంలో మార్పు రావాలి తప్ప వ్యవస్థ ఆటోమేటిక్గా మారదు.
మారు ఎవరికి వారిలో మార్పు రావాలి.
రూ రూల్స్ పెడితే ఆగవమ్మ, ఎవ్వరం దాన్ని ఆపలేము. ఎవరికి వాళ్ళు స్వచ్ఛందంగా ఆపాలి. అది ఆపాలంటే నేను భగవంతుణ్ణి, నాకేం కావాలి అనేది నాకు తెలిస్తే ఆ నాలెడ్జ్ని, ఆ శక్తిని మనం తీసుకునేటువంటి తీర్థం మనలో ఉన్నటువంటి భగవంతుని అవేకం నిద్రలేపుతుంది.
బ్యూటిఫుల్.
ఈ మంత్రం మనలో అగ్నిజ్వాలను రగిల్చి మన పాపాలని దగ్ధం చేసి పాపం చేసే విధంగా చేయదు. ఇంకా
బాగుంది, ఇది బాగుంది కదా. మళ్ళీ కొత్తగా చేయడం, కడిగేసుకోవటం, పాపం ఇవన్నీ వద్దు. అద్భుతం.
పాపం చెయ్యని స్థితికి మీరు మిమ్మల్ని తీసుకెళ్తుంది. కోరికలు ఇప్పుడు కోరికలు తీరుతూ ఉంటాయి, వస్తూ ఉంటే మనం కోరుకుంటూ ఉంటే కోరికలు తీరుస్తుంటే వస్తూ ఉంటాయి, ఆగవై. అసలు కోరుకోవాల్సిన అవసరం లేని స్థితికి తీసుకెళ్ళిపోతే ఇంకేం కోరుకుంటారు? కోరిక లేని స్థితికి వెళ్ళాలి.
గేమ్ అద్భుతం.
కోరికలు కోరుకోవాలి. దీపం పెడితే ఏ దీపం పెడితే ఏ కోరిక తీరుతుంది, ఏ ముగ్గేస్తే ఏ కోరిక తీరుతుంది, ఏ గుడికి వెళ్తే ఏ కోరిక తీరుతుంది. అసలు కోరికలే తీర్చుకోవాల్సిన అవసరం లేని స్థితికి వెళ్ళిపోతుంది. కోరక్కర్లేదు. ఇది సూర్య అష్టాక్షరి మంత్రం భక్తి శ్రద్ధలతో చెయ్యండి.
ఏ రోజున మొదలు పెట్టమంటారు?
ఆదివారమే మొదలు పెట్టండి.
అంతే.
రేపు సప్తమి, భాను సప్తమి, ఇంతకన్నా ప్రశస్తం.
భాను సప్తమి.
సింహరాశిలో శ్రావణ మాసంలో అద్భుతమైనటువంటి యోగం.
రైట్.
నేను మొన్న పోయిన
అదే పై పై వీక్ వస్తాడు. ఇప్పుడు లెవెన్త్కి అయితే చేసుకోవచ్చు, స్టార్ట్ చేయొచ్చు.
చేసేసు జూలై నాలుగో తారీఖు, ఏడో తారీఖు పుష్యమికి సంధ్యావందనాలు చెయ్యండి, ఆరోగ్యంగా ఉండండి.
ఏడు నాలుగో తారీఖు, ఏడో తారీఖు. అద్భుతం సార్, చాలా రైట్
భారతావనిని ఆరోగ్యమైనటువంటి భారతావనిగా తీర్చిదిద్దే బాధ్యత ప్రతి ఒక్కళ్ళ మీద ఉంది.
బ్యూటిఫుల్, చాలా అద్భుతంగా వివరించారు. కృతజ్ఞతలు సార్. నమస్కారం.
సూర్యోస్మిత.